Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాలో రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించింది అయితే సర్వం సిద్ధం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఒకటి వచ్చేసి rythu runamafi, మరొకటి వచ్చేసి రైతు భరోసా. ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఎందుకంటే కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది, ఎలక్షన్ గెలిచిన వెంటనే rythu runamafi, రైతు భరోసా అయితే డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు దానికి సంబంధించి డబ్బులు విడుదల చేయాలనేసి ఇటు ప్రతిపక్ష నాయకుల నుంచి, రైతుల దగ్గర నుంచి విజ్ఞప్తి అయితే వచ్చాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఎప్పుడు విడుదల చేయబోతుంది, ఎవరు విడుదల చేయబోతుంది అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మోహన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికి అయితే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఒకటి వచ్చేసి rythu runamafi, మరొకటి వచ్చేసి రైతు భరోసా. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది, ఎలక్షన్ గెలిచిన వెంటనే ఈ రెండు పథకాలు అమలు చేసి రైతులకి ఒక భరోసాలాగా ఉంటామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఈ పథకాలు అయితే అమలు చేయాలనేసి ఇటు ప్రతిపక్ష నాయకుల నుంచి ఇటు రైతుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. ఎందుకంటే దాదాపుగా ఎలక్షన్ గెలిచి కూడా దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది, ఇంకా ఈ పథకాలు అమలు చేయలేదని మనకైతే రైతుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రెండు పథకాలు అయితే రేపైతే అమలు చేయబోతుంది. మొదటి పథకం వచ్చేసి rythu runamafi. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది, ఎలక్షన్ గెలిచిన వెంటనే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నారో బ్యాంకుల నుంచి కాంగ్రెస్ తెలంగాణ అధికారం వచ్చిన వెంటనే డబ్బులు అయితే బ్యాంకులకు అయితే జమ చేస్తామనేసి చెప్పారు. కాబట్టి కాంగ్రెస్ కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది. ఇంకా కొంతమంది రైతు మాఫీ చేసింది, కొంతమంది రైతు మాఫీ చేయలేదు. కాబట్టి మిగిలిన వాళ్ళకి కూడా రైతు మాఫీ చేయాలనేసి రైతులు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎవరికైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ కాలేదు వాళ్ళకైతే రేపైతే బ్యాంకులు జమ చేయబోతుంది డబ్బులు. ఎందుకంటే ఇప్పటికే చాలా టైం అయిపోయింది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు రాష్ట్ర ప్రభుత్వం. కొంతమందికి అయింది, కొంతమంది కాలేదు. కాబట్టి రైతు మాఫీ రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే తీసుకున్నారో రైతు మాఫీ వాళ్ళైతే బ్యాంక్ ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేస్తారంట రేపైతే. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అయితే జమ కావు మీ బ్యాంక్ ఖాతాలో. మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది, ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా పథకం కింద ఎకరానికి పదహైదు వేలు ఇస్తాం రెండు విడతలు అని చెప్పారు పెట్టుబడి సాయంగా. మనకైతే ఇంకా ఈ పథకం అయితే అమలు చేయలేదు. ఇప్పటికే అధికారులు అయితే సర్వే పూర్తి చేశారు, అర్హుల జాబితా సిద్ధం చేశారు, కానీ మనకైతే డబ్బులు విడుదల చేయలేదు. ఇటు రైతుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి, ఇటు ప్రతిపక్ష నాయకుల నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకం సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతుంది, రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతుంది పెట్టుబడి సాయంగా. రేపైతే తొలుత ఐదు ఎకరాలు కనుక్కున్నారు, కానీ మళ్ళీ రైతుల దగ్గర నుంచి విజ్ఞప్తి అయితే వచ్చాయి. కాబట్టి ఐదు కాస్త పది ఎకరాలు చేసి ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఏ రైతుకు ఉంటుందో ఆ రైతుకైతే ఎకరానికి ఏడు వందల చొప్పున పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారంట తొలి విడత.
పది ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేయరంట. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం అమలు చేసి పెట్టుబడి సంఘ డబ్బులు విడుదల చేస్తారంట. కాబట్టి ఇది గమనించాలి. రేపైతే మనకైతే రైతు భరోసా, rythu runamafi ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి మీ బ్యాంక్ ఖాతా పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ ఖాతా పనిచేయకపోతే ఈ డబ్బులు విడుదల చేయరు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.